ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు నటిస్తున్న పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ వారణాసిపై రోజురోజుకు హైప్ పెరుగుతోంది. ఇటీవల భారీ స్థాయిలో నిర్వహించిన గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్లో టైటిల్, ఫస్ట్ లుక్ ను అద్భుతంగా ఆవిష్కరించారు. ఈ ఈవెంట్లో స్టార్ హీరోయిన్ శృతి హాసన్ చేసిన పవర్ఫుల్ స్టేజ్ పెర్ఫార్మెన్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. తాజాగా దీనికి సంబంధించిన ఫోటోలను ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సూపర్ స్టార్ మహేష్ బాబు, డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి కాంబోలో తెరకెక్కుతున్న భారీ చిత్రం వారణాసి. ఇందులో ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తుండగా పృథ్వీరాజ్ సుకుమార్ విలన్ రోల్ ప్లే చేస్తున్నారు. ఇటీవలే ఈ యాక్షన్ అడ్వెంచర్ మూవీని అఫీషియల్ గా అనౌన్స్ చేసి title and first look release చేశారు. గ్రాండ్ గా గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ నిర్వహించి వారణాసి ప్రపంచాన్ని ప్రేక్షకులకు పరిచయం చేశారు. ఈ వేడుకలో శృతి హాసన్ పవర్ హౌస్ పెర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలను ఆమె తాజాగా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. చాలా సరదాగా గడిచింది. ఇలాంటి అవకాశం, జ్ఞాపకాలను ఇచ్చిన వారణాసి బృందానికి ధన్యవాదాలు అని రాసుకొచ్చారు. ఇందులో మహేష్ బాబు, రాజమౌళిలతో శృతి కలిసి దిగిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మహేష్, శృతి గతంలో శ్రీమంతుడు సినిమాలో జంటగా నటించిన సంగతి తెలిసిందే.